జై శ్రీరామ్ అండి అందరికీ. ఇంతకుముందు నా చిన్నప్పుడు హరిదాసుల్ని ఎలా వచ్చేవాళ్ళంటే, నెత్తి మీద ఒక చిన్న బుట్ట లాంటిది పెట్టుకొని, చేతిలో తంబూరా తీసుకొని, వెనకాల ఒక గంగిరెద్దుని తీసుకొని అలా హరిదాసులు వచ్చేవాళ్ళు అనమాట. సంక్రాంతి సమయంలో బాగా ఎక్కువ వచ్చేవాళ్ళు. ఎందుకంటే సంక్రాంతి గొబ్బిళ్ళు అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒకరోజు సపరేట్గా భోగి రోజు, మోస్ట్లీ కనుమ రోజు, మొత్తానికి వీటి ఈ రెండిట్లలో ఒక రోజు ఖచ్చితంగా హరిదాసులు వచ్చేవారు. నా చిన్నప్పుడు మా ఊళ్ళల్లో ఎలా అంటే సిమెంట్ రోడ్లు కూడా ఉండేవి కావు, మట్టి రోడ్లే. బాగా నేను బాగా చిన్నప్పుడు అనమాట. సో ఆ మట్టి రోడ్డు మంచిగా మనం పేడతోటి అలికి కల్లాపు జల్లి మంచిగా ముగ్గులు పెట్టి మధ్యలో గొబ్బెమ్మలను పెట్టి రేగిపళ్ళు పెట్టి చాలా బాగా చేసేవాళ్ళం అనమాట. సో ఆ మట్టి నేల అయ్యేసరికి ఇంకా మంచిగా కనిపించేది మనకి వేసిన ముగ్గు, కలర్స్, పసుపు, కుంకుమ, గొబ్బెమ్మలు అసలు చూస్తూ ఉండబుద్ధి అయ్యేదన్నమాట. అంతా నిండుగా ఇంటికి అందం. అసలు ఇంటి ముందు ముగ్గు చూసి తర్వాత అసలు ఎంత బాగుండేదంటే ఆ ఇంటికి అందం వచ్చేదన్నమాట. సో అలా వాళ్ళు అప్పుడు మాత్రమే వచ్చేవాళ్ళు, సంవత్సరం అంతా వాళ్ళు ఏం రారు, అప్పుడు మాత్రమే వచ్చేవాళ్ళు. చక్కగా బియ్యం పోసేవాళ్ళం, అలానే డబ్బులు ఇచ్చేవాళ్ళం, చాలా బాగుండేది. వాళ్ళు సన్నాయి ఊదుతూ ఎంచక్కా అసలు చాలా హ్యాపీగా ఉండేదండి ఆ లైఫ్. నాకు తెలిసి ఇప్పుడున్న లైఫ్లో మళ్ళీ అది రివర్స్ అయితే రాదు. కాకపోతే నేను కొత్తగా చూసింది ఏంటంటే ఒకళ్ళ వీడియోలో హరిదాసు నార్మల్గా ముందు బుట్ట పెట్టేసుకొని స్కూటీ మీద బైక్ల మీద వచ్చేస్తున్నారనమాట. అంటే ఒక మైక్ పెట్టేసుకొని ఆ మైక్ తోటి సాంగ్స్ పాడుతూ జస్ట్ నార్మల్గా సాంగ్స్ ప్లే చేస్తూ ఇళ్ళ ముందు ఆగి బియ్యం పోయించుకొని డబ్బులు తీసుకొని బైక్ మీద కూర్చొనే, మళ్ళీ దిగి కూడా కాదు, ఇంకా బ కూర్చొని అవన్నీ చేయించుకొని అలా వెళ్ళిపోతూ ఉండడం చాలా అసలు అంటే వాళ్ళు కూడా ఇంత అప్డేట్ అయ్యారా, ఇలా కూడా అప్డేట్ అవుతారా అనేసి నాకు అనిపించింది అనమాట. మీరేమంటారు అసలు? మీరు ఎప్పుడైనా చూసారా? నాకు తెలిసి ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా చూడడం. అంత ఉన్నప్పుడు అండి, ఇంతకు ముందులాగా ట్రెడిషన్ ఫాలో అవ్వనప్పుడు మనం కూడా అంత పట్టించుకొని ఇవ్వాల్సిన పని లేదు. అది ఆ ఏ పద్ధతి అయితే ఉందో పద్ధతిని మార్చొద్దు. ఆ పద్ధతిని మారిస్తే అది కరెక్ట్ అని నాకైతే అనిపించదు అనమాట. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం వల్ల నిజంగా మంచిగా చేసే వాళ్ళు కూడా అప్డేట్ అయిపోయి వీళ్ళలాగే వర్షన్ మార్చేసుకొని ఇంకా బైక్ల మీద స్కూటీల మీద తిరిగేస్తూ ఎంచక్కా బియ్యము డబ్బులు అన్నీ ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట వాళ్ళకి. అలాంటి వాళ్ళని ఎప్పుడు ఎంకరేజ్ చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది అసలు పిగ్మెంటేషన్ తెలీదు. పోయినసారి నేను పిగ్మెంటేషన్ గురించి ఒక టూ మినిట్స్ మాట్లాడా మీ అందరితోటి. ఎలా వచ్చేస్తాయి మంగుమచ్చల్లాగా, ఎలా ఫామ్ అవుతాయి, బటర్ఫ్లై షేప్లో ఎలా వస్తాయి, అసలు అవి పోతాయా పోవా అనేది నేను డెప్త్గా చెప్పాను. మరి మన వీడియో డైలీ వింటారు కదా వాళ్ళు, విన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు కూడా స్కిన్ గురించి నేను చెప్పిన విషయాలన్నీ అర్థమైపోతాయి. ఆ తర్వాత వాళ్ళు నెట్లో కొట్టుకున్నా నేను చెప్పిన విషయాలే అందులో వస్తాయి. అయితే అవి ఏదో కొత్తగా ఇంతకుముందు ఎప్పుడు చెప్పలేదు. ఇంతకుముందు ఏం చెప్పేవారంటే మీరు ఇలా చెయ్యండి, మీరు ఇలా చేస్తే ఖచ్చితంగా అవి తగ్గిపోతాయి అని చెప్పేసి చెప్పేవాళ్ళు కాస్త ఇప్పుడు తగ్గవండి. లైఫ్ లాంగ్ తగ్గవు అవి, వచ్చిన తర్వాత తగ్గవు. నాకు స్టార్టింగ్లో నేను చూసి నేను వాడాను, అందుకని నాకు తగ్గింది అని వర్షన్ చేంజ్ చేశారండి. అసలు ఎలా ఇంత సడన్గా అబ్బా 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 ఏమన్నా ఫాలో అవుతున్నారు నిజంగా. నన్ను అంటారు కానీ చూడండి కొంచెం మారారు, అర్థమైపోయింది వాళ్ళకి. కాకపోతే ఏంటంటే ఆ మార్పు ఏంటంటే అది కూడా మార్పు వాళ్ళకి స్వయంగా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు ఆ మార్పును కూడా. నేను చెప్పిందేమో రియల్గా మారమని, కానీ వాళ్ళు వీడియోల కోసం మారినట్టు కూడా చూపిస్తున్నారనమాట. ఎప్పుడూ కూడా పిగ్మెంటేషన్ స్టార్ట్ అయిన తర్వాత అది పెరగడమే కానీ పూర్తిగా పోయేదంటూ ఉండదు. ఇక ఈ మాత్రం నాలెడ్జ్ లేక స్కిన్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అక్కడ చెక్ చేయించుకొని వాడితే అదొక చక్కదనం. ఏమీ లేకుండా యాప్లో చూపించేసి కళ్ళు లావుగా ఉన్నాయి, ముక్కు పలచగా ఉంది, లేకపోతే ముక్కు సన్నగా ఉంది, ఇలా ఉంది అలా ఉందని నార్మల్ బ్లాక్ మార్క్ అంటే గబుక్కున ఇప్పుడు మీరు ఏదన్నా ఒక యాప్ని మీరు టెస్ట్ చేయదలుచుకున్నారే అనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఒక స్కెచ్ తీసుకొని బ్లాక్ మార్కర్ ఏదన్నా తీసుకొని లైట్గా డాట్స్ లాగా పెట్టేసి మీ స్కిన్ మీద మీరు అందులో చెక్ చేయండి. మీకు అవి నల్లటి మచ్చలనే చూపిస్తుంది, అంటే మీ స్కిన్ ప్రాబ్లం అనే చూపిస్తుంది. మీరు మార్కర్తో ఇంకు పెట్టింది అది చూపించదు, మీ స్కిన్లో ఈ ప్రాబ్లం ఉందని చూపిస్తుంది. నిజానికి మీకు ఆ ప్రాబ్లం ఉన్నట్ట మీరు కదా మార్కర్తో పెట్టుకుంది, అది తుడిచేస్తే పోతుంది. నీ మీ స్కిన్కి ఏం ప్రాబ్లం ఉంది? లేదు కదా. మీరు అలా టెస్ట్ చేసి చూడండి, మీ స్కిన్కి ప్రాబ్లం ఉందని క్లియర్గా చూపిస్తుంది. అలాంటి వాటిని నమ్మి మీరు ప్రోడక్ట్స్ వాడితే అసలు మీ స్కిన్ ఏమన్నా ఉంటుందా? పోనీ ఆ ప్రోడక్ట్స్ కాస్ట్ ఎంతో తెలుసా? ఈజీగా fifteen hundred to two thousand ఉంటుంది. అది కూడా మీరు డైలీ వాడితే నెల కూడా సరిగ్గా రాదు. వన్స్ మీరు వాడడం స్టార్ట్ అయ్యాక ఆపిన తర్వాత ఫేస్ మీద చిన్న చిన్న గుల్లలు వస్తాయి, అంటే చిన్న చిన్న మొటాల్లాగా, గుల్లల్లాగా, ర్యాషెస్ లాగా, చలికి పగిలిపోతే స్కిన్ ఎలా అయితే లేస్తుందో అలా లేసినట్టు అలా రకరకాలుగా వస్తాయండి. అది తర్వాత వన్స్ ఆపేసిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడానికి మళ్ళీ మీరు స్కిన్ డాక్టర్ దగ్గరికి పరిగెత్తాలా. తెలిసి తెలియని నాలెడ్జ్ తోటి వీడియోస్ షేర్ చేసే వాళ్ళని నమ్మకండి, దయచేసి నమ్మి బోర్లా పడకండి. మీ దగ్గర డబ్బులు పోతాయా ఆ ప్రోడక్ట్ని కొంటే? అలానే ఆ ప్రోడక్ట్ని కొన్నప్పుడు డబ్బులు పోవడమే కాకుండా మీకు ఆ ప్రోడక్ట్ వాడడం వల్ల తర్వాత ఇంకా లాస్ అవుతారు, మీ స్కిన్ని లాస్ అవుతారు. నేను ఫస్ట్ నుంచి చెప్పేది అదే, ప్రతి బ్యూటిషియన్ వంద రకాల ప్రోడక్ట్స్ గురించి చెప్తూ ఉంటారు. అందులో ఆ వంద రకాల్లో మన స్కిన్కి సంబంధించి మనకి కొన్ని మాత్రమే పడతాయి. మనం వంద ట్రై చేసేయకూడదు. చెప్పారు కదా అని చెప్పి వంద మనం ట్రై చేస్తే రేపు ఆ వందలో వంద మనకు పడవు, అందులో పడేది ఒక ఐదు ఒక ఆరు. అయితే వందని మనం ట్రై చేసినప్పుడు మన స్కిన్ పాడవుతుందా బాగవుతుందా చెప్పండి?
ఖచ్చితంగా పాడవుతుంది. అలా పాడవడానికి రీజన్ ఎవరు? మనమే. ఎందుకంటే ఎవరెవరో చెప్పినవి నమ్మేసి మనం పోతాం, కానీ మన సొంత నాలెడ్జ్ తోటి మనం పోతామా? అంతెందుకండి, ఇప్పుడు ఒక ఒక బ్రాండెడ్ ప్రోడక్టే ఉంది, దాంట్లో కొత్తగా సీసీ క్రీమ్స్, బీబీ క్రీమ్స్ వచ్చాయి, మీరు పూసుకోండి అని ఒక యాడ్ కనిపిస్తుంది. సో ఆ యాడ్ కనిపించినప్పుడు మనం పొలోమని పరిగెత్తుకుంటూ పోయి కొనుక్కొచ్చి మనం అప్లై చేసుకుంటాము. కానీ అది కొనుక్కొచ్చేటప్పుడు దాని మీద కొన్ని రాసి ఉంటాయి. మీరు గమనించి చూస్తే అది డ్రై స్కిన్కి, ఆయిలీ స్కిన్కి, లేకపోతే ఇలా ఇలాంటి స్కిన్కి మనం వాడాలి అని చెప్పేసి మీకు ఉంటుంది. అయితే మీరు అది ఏది చూడరు, చదవరు, ఏమీ చెయ్యరు. కానీ అలా మీరు వదిలేస్తే, చూ చదవకుండా కనుక మీరు అప్లై చేసుకుంటే రేపటి రోజున స్కిన్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పాడైపోయేది మీదే. వన్స్ పాడైపోయిన తర్వాత మీరు ఆ క్రీమ్స్ని అనుమానించరు. ఎందుకంటే మీరు నచ్చిపోయి కొనుక్కొచ్చుకున్నారు కదా, ఈ ప్రోడక్ట్ వాడడం వల్లే నా స్కిన్ పాడైందన్న ఆలోచన మీకు రాదు. మీకు ఏం ఆలోచన వస్తుందో తెలుసా? ఏం ఆలోచన వస్తుందంటే, అమ్మో ఏమైందో ఏందో, ఈరోజు ఎండకు పోయి వచ్చాను, ఇందాక పడుకున్నాను, ఈ దుప్పటి కప్పుకున్నాను, ఈ బెడ్షీట్ మీద ఉంది, తర్వాత ఈ బెడ్షీట్ రెండు రోజులైంది ఉతికి, దీనివల్ల ర్యాషెస్ వచ్చాయేమో, ఏం ఫుడ్ తిన్నాను, ఆ ఫుడ్ పడలేదేమో, ఇలాంటివి వస్తాయి. కానీ మీరు ఆ ప్రోడక్ట్ని అనుమానించరు. ఎందుకంటే ఏదో యాడ్లో చూసి మీరు ఇష్టంగా పోయి కొనుక్కొచ్చుకున్న ప్రోడక్ట్ని మీరు ఎలా అనుమానిస్తారు? అనుమానించరు కదా. సో జరిగేది ఇది, ఫెయిల్ అయ్యేది ఇది. ఎవరో చెప్పారు కదా అని పిచ్చి పిచ్చి ప్రోడక్ట్స్ కొని అవి తీసుకొచ్చి అనవసరంగా ఇబ్బందులు పడమాకండి. ఇంట్లో చిన్నపిల్లలు కూడా వాడతారు. తల్లులు ఏదైతే పూసుకుంటున్నారో పిల్లలు కూడా అదే పూసుకుంటారు. తల్లులు ఏదైతే వాడతారో పిల్లలు కూడా అదే వాడతారు. ఎందుకండి ఆ ఛాన్స్ ఇవ్వడం చెప్పండి? కరెక్ట్ కాదు కదా. సో మీరు ఆలోచించుకొని ఏదైనా చెయ్యండి, కానీ ఎవరో చెప్పారు కదా అని చేస్తే రేపటి రోజున మీరే ఇబ్బంది పడతారు. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా కొన్ని విషయాలు మాట్లాడేది ఉంది, బట్ నాకు కొంచెం టైం లేదు, బయటకు వెళ్ళాలి. అందుకోసం వీడియో అయితే తొందరగా ముగిస్తున్నాను. రేపటి వీడియోలో ఇంకా కొన్ని డీటెయిల్స్ మాట్లాడతాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.